దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభువునందు ప్రియులారా, ఈ సాయంకాలపు వేళ ఈ మాటలు వింటున్న మీ అందరికీ ప్రభువు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని వాక్యం చెప్తుంది, నీవు విశ్వసించిన ప్రకారం నీకు జరుగునుగాక అని వాక్యం చెప్తా ఉంది. ఈరోజు మనం ఉన్న పరిస్థితులు ఏమైనా కావచ్చు. అవి అప్పులు, అనారోగ్యాలు, కోర్టు సమస్యలు, కుటుంబంలో సమస్యలు, గొడవలు, సమాధానం లేని పరిస్థితి, ఎలాంటి పరిస్థితులు గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పటికీ మన హృదయంలో మనం ఏమి విశ్వసిస్తున్నాం అనేది ప్రభువు గమనిస్తూ ఉంటాడు. ప్రియుల, మనం పైకి విశ్వాసపు మాటలు పలకొచ్చు, కానీ లోపల మనమేం విశ్వసిస్తున్నాం అనేది దేవుడు చూస్తూ ఉంటాడు. ఎలాంటి పరిస్థితులు గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పటికీ ఒకటే మన హృదయంలో మనం విశ్వాసం ఉంచాలి. నేను ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు గుండా వెళుతున్నాను, ఒకరోజు వస్తుంది, నా దేవుడు ఖచ్చితంగా ఈ పరిస్థితులన్నీ మార్చి ప్రతికూలతలన్నీ తొలగించి ఒక ఆశీర్వాదకరమైన మెట్టులోనికి నన్ను నడిపిస్తాడు అని నువ్వు విశ్వసిస్తే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, అదే జరుగుతుంది. లేదు, నా జీవితం ఎప్పుడూ మారదు, నా స్థితిగతులు ఎప్పుడూ మారవు, నా పరిస్థితులు ఎప్పుడూ ఇలాగనే ఉంటాయని ప్రతికూలంగా నువ్వు విశ్వసించినట్లయితే అలాగనే జరిగిద్ది. సంవత్సరాలు గడిచిపోవచ్చు, నెలలు గడిచిపోవచ్చు, నీ జీవితంలో మార్పును నువ్వు చూడలేవు. నువ్వు ప్రార్థనలు చేస్తున్నప్పటికీ, దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మాటలు వింటున్నప్పటికీ నీ పరిస్థితి ఎందుకు మారట్లేదు అంటే, నువ్వు అన్నీ వింటున్నావు కానీ మనసులో ఏమి విశ్వసిస్తున్నావంటే, నా జీవితం ఇంక ఇట్లాగనే సాగిపోతుందని అనుకూలంగా విశ్వసించట్లేదు, ప్రతికూలంగా విశ్వసిస్తున్నా. అందుకనే ఒక దైవజనుడిగా చెప్తా ఉన్నాను, ఏదో మనుషుల్ని బట్టి, రాజకీయ నాయకులను బట్టి, అధికారులను బట్టి నీ జీవితం మారుతుందని నేను చెప్పట్లేదు, కానీ దేవుని వాక్యాన్ని బట్టి, మనము కలిగి ఉన్న నిజమైన దేవుణ్ణి బట్టి చెప్తా ఉన్నాను. ఆయన మోడైపోయిన జీవితాలను చిగురింప చేసే దేవుడై ఉన్నాడు. ఎండిపోయిన ఎడారుల్లో సైతం జీవ జల నదుల ప్రవాహాల్ని ఆయన మన కొరకు పుట్టించగలిగిన వాడై ఉన్నాడు. కాబట్టి ప్రభువుని బట్టి మనం ధైర్యం తెచ్చుకున్నాం, దేవుణ్ణి బట్టి మనం ధైర్యం తెచ్చుకున్నాం. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, సంవత్సరానికైనా 10 సంవత్సరాలకైనా నా జీవితాన్ని ప్రభు ఆశీర్వదిస్తాడు, నన్ను ఉన్నతంగా ఉంచుతాడు, ఈ సమస్యలన్నీ తొలగిస్తాడు అని మనం హృదయంలో విశ్వాసం కలిగి ముందుకు అడుగులు వేద్దాం. నేను చెప్తున్నాను, నువ్వు అదే విశ్వసిస్తే ఖచ్చితంగా అదే జరుగుతుంది. ప్రతికూలంగా విశ్వసించొద్దు. అవిశ్వాసపు మాటలు, అవిశ్వాసపు ఆలోచనలు మన హృదయంలో లేకుండా, మన నోటిలోనికి రాకుండా మనం జాగ్రత్త పడదాం. దేవుడు మన కొరకు చేసే అద్భుతాన్ని కల్లారా చూద్దాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.